నగరంలోని 46వ డివిజన్ లంబాడి డొంకలో డివిజన్ అధ్యక్షులు కొప్పెర్ల విజయభాస్కర్ ఆధ్వర్యంలో దశాబ్ద కాలంగా టీడీపీలో ఉన్న షేక్ అలీతో పాటు పలువురు స్థానికులు, వివిధ డివిజన్లలోని అతని మిత్ర బృందం మొత్తం 50 మంది వైసీపీలో చేరారు. వారికి వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
వర్ధిల్లాలి వాసన నాయకత్వం!
ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తాం అని చెప్పి గట్టిగా మాటిస్తూ చెప్తా ఉన్నాము అని చెప్పి గట్టిగా చెప్పాలి.
శాలువా
ఈ మద్యాన్ని నిషేధించే దిశగా అడుగులు వేస్తూ మద్యాన్ని 3 దశలు
పైన ఇప్పుడు మన ప్రణీతన్న మన 46వ డివిజన్లోకి మన ఆనంద ఆధ్వర్యంలో ఇవాళ పార్టీలో మన వైఎస్ఆర్ జై ప్రణీతన! వర్ధిల్లాలి వాసన నాయకత్వం! నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు.
పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని, ఏ అవసరం వచ్చినా తాను ఉన్నానని ప్రణీత్ రెడ్డి భరోసా కల్పించారు. డివిజన్లో కీలక నాయకులు అలీ వైసీపీలో చేరడం ద్వారా ఈసారి మెజారిటీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అందరూ కష్టపడి వైసీపీ గెలుపు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. అలీతో పాటు పార్టీలో చేరిన వారిలో కందుకూరి వేణు, గుండేటి పిచ్చయ్య, వర్జినేని లక్ష్మి, శ్రీనివాసరావు, సుబ్బారావు, అబ్బాస్, షేక్ అక్బర్, సుందర్, షేక్ జాబీ, పాతూరి నాగరాజు, షేక్ నజీర్, జనీల్, ఫడ్నవీస్, సయ్యద్ అబ్దుల్ తదితరులు ఉన్నారు. అనంతరం యువ నాయకులను అలీ మిత్ర బృందం ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో వేముల విజయ్, మహేష్, గాది కోటిరెడ్డి, సోమిశెట్టి నారాయణ, రమేష్ రెడ్డి, కృష్ణారెడ్డి, నారాయణరెడ్డి, వైసీపీ సేవాదళ్ నగర అధ్యక్షుడు వల్లెపు మురళి తదితరులు పాల్గొన్నారు.
చావల దుర్గా ప్రసాద్, చావల దుర్గా రమ్మని పేర్లు చెప్పాలి. నాయక్ ఇక్కడ పక్కనుండు. షేక్ సుబానీ, కండాలు అన్నీ ఉంటాయి. అరే ఇంకా మిగతా అంతా ఓకేగా. రమేష్ నువ్వు రా కోరిక నాయుడికి. సుబ్బు రా సుబ్బు. ప్రణీతన నాయకత్వం.
వేదిక అలంకరించిన పెద్దలు, ముఖ్యంగా విజయభాస్కర్కి అలాగే ఆదనకి నా నమస్కారాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన 46 డివిజన్ వాసులందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఆ పార్టీ కండువా మోసి ఆ పార్టీ కోసం కష్టపడి ఇన్ని రోజులు చేసినా కూడా ఆయనకి నాకేం జరగలేదు ఆ పార్టీలో అనే ఫీలింగ్తో మరి వైసీపీలో రావడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది. జగనన్న ప్రభుత్వం పార్టీలు చూడదు. ప్రతి జగనన్న గారు ఫస్ట్ నుంచి ఒకటే చెప్తా ఉన్నారు, ఏ పేదవాడికి కంపల్సరీ ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలా, ఆ ఇల్లుగా మనమే కట్టిస్తామని చెప్పారు. అట్లే కాకుండా అది పేదోడు అనే ఉండకూడదు ఈ రాష్ట్రంలో అనే ఒక స్లోగన్తో ముందుకెళ్తున్నాము ఈ పార్టీ. ఈ డివిజన్లో 295 ఇళ్ల పట్టాలు వచ్చినాయి. వాస్తవంగా ఈ డివిజన్ ఎప్పుడు నాకు తెలిసిన వరకు, నాకు ఊహ తెలిసిన వరకు ఎప్పుడు ఈ డివిజన్లో మేము మెజారిటీ రాలేదు. సో ఈసారి నా గట్టి నమ్మకం, ఈసారి కన్ఫామ్గా అట్లీస్ట్ ఒక 100 ఓట్లైనా మెజారిటీతో ఉంటామని. అట్లాగే ఇంకొక నెల ఉంది, మనం ఇంకా కష్టపడాలి, ఇంకా అందరితో మాట్లాడి వాళ్ళు ఎంకరేజ్ చేసి వైసీపీలోకి వచ్చేటట్టు మీరు కృషి చేయాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ చేసినందుకు, సక్సెస్ చేసినందుకు సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఒక మంచి మార్పుకి ఇది సంకేతం. ఈరోజు ఒక నిదర్శనం. మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను ప్రణీత్ రెడ్డి గారు, మా కోసం ఎప్పుడు ఏ అవసరమైనా మాకు అండగా ఉండాలని, ఎప్పుడు తోడుగా ఉండాలని మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరూ చూసారు, కలవని ఇబ్బంది.